ఓ ఇట్స్ మై బర్త్డే. మీరెవరు కనిపెట్టలేకపోయారు కదా, ఇంకా సర్లే ఏమైందిలే ఇప్పుడు. సో ఇంకా డ్రెస్సింగ్ బాగుందా? నా డ్రెస్ నా డ్రెస్ ఈ కేక్ మొత్తం నాకేనమాట. షాపింగ్ అయితే ఇంకా షాపింగ్ అయితే చేసుకొని తిరిగి వస్తుండగా ఇంకా మా చెల్లి అయితే నాకైతే ఏగో గిఫ్ట్ తీసుకున్నానని చెప్పి నా ముందే గిఫ్ట్ తీసుకొని ఇప్పుడు నాకే సర్ప్రైజ్ చేస్తుంది అనమాట మా చెల్లి. ఇంకా తర్వాత అయితే ఇంకా అది ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని డెకరేషన్ చేసి పేపర్ చుట్టి దాని మీద హ్యాపీ బర్త్డే మాధవి అక్క అని చెప్పి డైరీ మిల్క్ అని రాసింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఓపెన్ చేసి చూశాను. అంటే చాక్లెట్ డబ్బా కూడా పెద్దదే అనమాట. ఇట్లాంటి చెల్లెలు మీకు కూడా ఉన్నారా? Comment your. ఇంకా తర్వాత అయితే ఇంకా మేమందరం చక్కగా కొంచెం కొంచెం సేపు ఎంజాయ్ అలా చేసాము. ఇంకా ఎంజాయ్ చేసిన తర్వాత అయితే మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారనమాట. వచ్చిన తర్వాత అయితే ఇంకా సరే ఇంకా అన్నీ డెకరేషన్ చేసే ఉన్నాయి కదా అని చెప్పి సరే ఇంకా చేసుకుని కొంచెం కొంచెం సేపు అక్కడ కూర్చున్నాను అనమాట. వాళ్ళు ఎక్కడ వస్తారు అని చెప్పి మా అన్నయ్య అయితే వీడియో దిగి వెళ్ళిపోయాడు. ఇంకా మా తమ్ముని కూడా వస్తాడు. ఆడు అంటే డ్రెస్సింగ్ స్టైలు ఇవన్నీ ఆడపిల్లలా రెడీ అవుతున్నాడు అనమాట మా తమ్ముడు. ఇంకా అందుకని చెప్పి ఏదో అట్లా కూర్చొని ఉన్నాను, ఇంకా చేశాడనమాట. ఇంకా ఆడ వచ్చిన తర్వాత కేక్ కట్ చేయటం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా నాన్న కూడా రానని చెప్పేసాడు. మేమైతే సరే చక్కగా చిన్నపిల్లలు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి మేమైతే కేక్ ఇవన్నీ కట్ చేసుకున్నాం అనమాట. ఆ కేక్ అలా కట్ చేస్తున్నానో లేదో ఆ కుంకుమ డబ్బా అయితే ఉలికిపోయింది, తీయడం కూడా మర్చిపోయాం అసలుకి. అంటే నా అంతకుముందే మా చిన్నమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు వచ్చారు, కాకపోతే వీడియో మిస్ అయిపోయింది. ఇంకా సర్లే ఇంకా అని చెప్పి దాన్ని అయితే తీసి పక్కన పెట్టి మేమైతే కేక్ అయితే కట్ చేసుకొని తినేసాము. ఇంకా మేమైతే వాళ్ళు అయితే నాకు అయితే ఫుల్గా పూసేసారు మొహానికి. తినడానికి తెచ్చింది దాన్ని మొహం.